Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో తెలంగాణ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 16వ విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నాయి. ఇక 16వ విడత కింద 2000 రూపాయలు ప్రతి రైతు ఖాతాకు కూడా జమ అవుతుందని చెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసి ఉండాలి. ఇక ఇలా చేయని రైతులకైతే డబ్బులు అయితే వేయరండి. ఇక ఏం చేసి ఉండాలి, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, మీ బంధువులకు దోస్తులకు అందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మరిన్ని వీడియోలను అయితే మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులనైతే జమ చేసింది. అంటే దాదాపు ఒక్కో రైతుకు కూడా మనకు 30,000 రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు ఈ డబ్బులు అయితే వేశారండి. ఇక తాజాగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నారో, అలాగే రైతులు వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు NPCI link అనేది చేసుకున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి కాసేపట్లో మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు రైతుల ఖాతాల్లోకి PM Kisan 16 విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో అలాగే బ్యాంక్ ఖాతాలకు NPCI link అనేది చేసుకున్నారో వారికి మాత్రమే ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు 16 విడత 2000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.